జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్ ఆధ్వర్యంలో పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ పుట్టినరోజు పురస్కరించుకుని కౌన్సిలర్స్ తో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగిందని, సురేష్ షెట్కర్ అన్న మరొక వంద పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవాలని, ఆరోగ్యంతో ఉండాలని, నిండు నూరేళ్లు బ్రతకాలని, ఇంకా మరెన్నో పదవులు పొందాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శివకృష్ణమూర్తి, ప్రసన్నకుమార్, పంపరి శ్రీనివాస్, వంశీకృష్ణ, లడ్డు, రామ్మోహన్, సలీం, మాజీ కౌన్సిలర్ సుధాకర్, కాంగ్రెస్ పాల్గొన్నారు.
Happy birthday. మరి మా కాంగ్రెస్ ఎంపీ సురేష్ షెట్కర్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి మా కాంగ్రెస్ కౌన్సిలర్స్ అందరం కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా అందరం కూడా మరి సురేష్ షెట్కర్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, ఇలాగే మీరు ఆరోగ్యంగా మరి నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఆ, మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఇంకా మంచి స్థాయిలోకి వెళ్ళాలి, అలాగే పబ్లిక్ కి కూడా మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా సురేష్ షెట్కర్ సార్ కి ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఉంటాము, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి మళ్ళీ ఒకసారి కూడా సురేష్ షెట్కర్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.